అయిన దేవుడు, నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నవాడు. హల్లెలూయా. ఆయన నిన్ను సృష్టించిన వాడు, నన్ను సృష్టించిన వాడు, నీకు భర్త అయి ఉన్నవాడు. సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు. సర్వలోకమునకు దేవుడు అని ఆయనకు పేరు. అబ్రహాము, ఇస్సాకు మరియు యాకోబుల దేవుడు ఆయనే యెహోవా, యాహ్వే, ఎలోహిం, ఎలీ, ఎలోయ్, అదోనాయ్, అబ్బా, ఎల్ ఎల్ ఎఖాద్, ఎల్ హనే, ఎమాన్, ఎల్ ఎమేద్, ఎల్ సాదిక్, ఎల్ షద్దాయ్, ఎల్ ఓలాం, ఎల్ రోయి, ఎల్ అషరూన్, ఎల్ గిబోర్, ఎల్ హగదోల్ వంటి ఎన్నో పేర్లున్నాయి. ఆయన జన్మించాడు. ఇప్పుడు చెప్పండి, క్రిస్మస్ చేసుకోవాలా వద్దా? హల్లెలూయా. క్రిస్మస్ చేసుకోవాలా వద్దా? పురాతన కాలం నుండి శాశ్వత కాలము తన ప్రత్యక్షతను చూపిస్తూ వస్తున్న వాడు పుడితే క్రిస్మస్ చేసుకోవాలా వద్దా?